hello దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఒక్కసారి నేను ఎక్కడున్నానో లొకేషన్ చూసేయండి. చందు అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మరి చందు అన్న వాళ్ళ ఇంట్లో ఈరోజు సాటర్డే, నాన్ వెజ్ అనుకుంటే నాన్ వెజ్ అస్సలు ఒప్పుకోవట్లేదు. సో వెజ్ తోనే నాన్ వెజ్ కి రీప్లేస్మెంట్ గా మంచి కర్రీ చేయాలని ఫిక్స్ అయిపోయాను. అంటే వెజిటేబుల్స్ ఏం లేకుండా ఓన్లీ ఆనియన్స్ తో ఆనియన్ పులుసు అయితే చేసేద్దాం. నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేద్దామా మరి? చలో ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేయండి. నేను ఒక 3 ఆనియన్స్ అయితే ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను అండ్ కొంచెం చింతపండు కడిగేసి నానబెట్టుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తాలింపు గింజలు, ఉప్పు, పసుపు, కారం. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? చలో స్టవ్ ఆన్ చేసేసుకొని బౌల్ పెట్టేసుకున్నాను. ఇందులోకి ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. 3 spoons of oil. కొంచెం ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం, ఒక్క 1 మినిట్. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇందులోకి పచ్చిమిర్చి జస్ట్ కొంచెం చీల్చుకొని వేసాను అనమాట. జస్ట్ చూసారా, ఎడ్జ్ వరకు ఇట్లా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులోకి కొంచెం తాలింపు గింజలు అండ్ జీలకర్ర యాడ్ చేసేసుకుందాం. పచ్చిమిర్చి అయితే మంచిగా ఆయిల్లో వేగిపోయింది. ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపు అండ్ ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు.
మంచిగా ఆయిల్లో మగ్గాలన్నమాట ఆనియన్స్ అన్నీ. ఒక 3 to 5 minutes time పడుతుంది. ఆనియన్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసేసుకుందాం. జస్ట్ ఒక్క స్పూన్ సరిపోతుంది అనమాట. మంచిగా కలిపేసుకొని ఆనియన్స్కి ఫ్లేవర్ పడుతుంది అనమాట. బేసిక్గా తాలింపులో వేసేయొచ్చు, కానీ అడుగంటుతుంది తెలిసిందే కదా. అందుకని నేను కొంచెం ఆనియన్స్ 50% కుక్ అయిన తర్వాత యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక్క 2 to 3 minutes మంచిగా మగ్గించుకుందాం. ఇవన్నీ కొంచెం దగ్గరగా గుజ్జుగా మగ్గాలన్నమాట. ఆనియన్స్ అయితే చక్కగా మగ్గిపోయాయి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం కారం యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను కారం జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకని అనమాట. ఒక్కసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ చక్కగా మగ్గిపోయాయి, చూడండి ఎంత బాగుందో, మంచిగా గుజ్జుగా అయిపోయాయి. దీనిలోకి చింతపండు పులుసు యాడ్ చేసేసుకుందాం. ఎస్, చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాం, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఈ చింతపండు పులుసు చక్కగా మరగాలన్నమాట. ఆనియన్స్కి చక్కగా పట్టేయాలి. దీనికి ఒక 5 మినిట్స్ పడుతుంది అనమాట. 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. పులుసు చూసారా ఎంత చక్కగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక్క స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేస్తున్నాను నేను, సరిపోతుంది. ఇంకొక 1 మినిట్ ఉంచుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన వేడి వేడి ఆనియన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. బేసిక్గా ఈ ప్రాసెస్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆనియన్ పులుసు కూడా మీకు తెలిసే ఉంటుంది. బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో ఇదండి మన ఆనియన్ పులుసు. నేనైతే మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. ఆగండి ఆగండి, మీరు వీడియో చూసారు కదా, నేను మీకోసం వీడియో చేశాను కదా, మరి మీరు నా కోసం ఏం చేస్తారంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్ అండి. మేమందరం కొత్త వాళ్ళం, మీ ఇంటి వాళ్ళలాగా మమ్మల్ని ఆదరించి దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత.